హాయ్, హలో, నమస్తే, welcome back to our channel New Creation 90. Friends, మేము మొన్న గుంటూరు వెళ్ళాము. గుంటూరు అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది గుంటూరు మిర్చి, మిరపకాయ కదా. అయితే నేను ఈ వీడియో అన్ఎక్స్పెక్టెడ్గా తీశాను, అనుకోలేదు. మా అన్నయ్య వాళ్ళ పాప గుంటూరులో చదువుతుంటే తను చూడడానికని వెళ్ళాము. అయితే మేము భోంచేద్దామని చెప్పి ఒక ప్లేస్ కోసం వెతుకుతూ ఉంటే ఈ విధంగా మేము ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చాము. ఇది వచ్చేసి అగ్రికల్చర్ యూనివర్సిటీ అంట, గోరంట్ల, గుంటూరు. మేము భోంచేసేసిన తర్వాత కొంచెం ముందుకి అలా నడుచుకుంటూ వెళ్తే నాకు ఈ విధంగా మిర్చి తోట కనపడింది. సర్లే బాగుంది కదా అన్నట్లుగా నేను వీడియో తీశాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి నాకు ఎక్కడికి వెళ్ళినా ఏ ప్లేస్ మంచిగా కనబడినా వీడియో తీసేస్తూ ఉన్నాను. అలా జరిగిపోతూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ నాకు ఈ మిర్చి తోట అయితే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈ విధంగా మిర్చి తోటని దగ్గరగా చూడడం. చాలాసార్లు చూసుకుంటూ వెళ్ళాం కానీ ఇలా దగ్గరగా వెళ్ళి చూడడం, వీడియో తీయడం అనేది నాకు ఫస్ట్ టైము. చాలా హ్యాపీగా అనిపించింది ఈ మిర్చి తోటని అంతా కూడా చూస్తూ ఉంటే. ఆ చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మిర్చితో పాటు కంది, అలాగే పత్తి, ఇవి కూడా కొన్ని పంటలు ఉన్నాయండి. అవి కూడా నేను వీడియో తీశాను, వీడియోలో చూపిస్తాను. మేము భోంచేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా చక్కగా తిరిగేసామన్నమాట ఈ ప్లేస్ అంతా కూడా. మీరు ఇక్కడ చూస్తుంటే మీకే అర్థమై ఉంటుంది, చాలా పెద్ద ప్లేస్ ఇది, ఎన్నో ఎకరాల్లో ఉంది. ఇక్కడ చూసినట్లయితే మిర్చి చూసారా, చక్కగా బాగా పండిపోయాయి, కిందకు కూడా ఎలాడుతూ ఉన్నాయి. ఇది వచ్చేసి కంది చేను అనమాట, మిర్చికి ఆపోజిట్లో ఉంది. నాకైతే ఈ కంది చేను తెలుసు, నేను చూశాను అనమాట. ఎందుకంటే మా నాన్నమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఎక్కువగా ఈ కంది చేనులు ఉంటూ ఉండేవి. మేము కోసుకొని కూడా తినేవాళ్ళం, నాకు బాగా గుర్తు. ఇది చూడంగానే ఈ చేనుని నాకు చిన్నప్పటి జ్ఞాపకాలు అలా గుర్తొచ్చాయి అన్నమాట. ఇక్కడ మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి. ఇక్కడ మేము అయితే కోసుకొని కూడా తిన్నాము. ఆ మిర్చి దగ్గర అయితే భయం వేసింది కోయడానికి. ఈ కందిలో అయితే కొన్ని కోసుకొని తిన్నాము, కాకపోతే పచ్చిగా ఉన్నాయి. గాలి మాత్రం అసలు చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మీరు ఇక్కడ చూస్తున్నారా అసలు ఎలా చేను అనేది ఊగుతుందో. అదంతా కూడా ఖాళీ ప్లేస్ అవ్వడం వల్ల గాలి మాత్రం అసలు భలే వచ్చింది. మేమైతే ఇక్కడే చాలాసేపు టైం స్పెండ్ చేసాము. ఇదంతా కూడా చూసుకుంటూ తిరిగేసరికి మాకు టైం కూడా తెలియలేదు. చాలాసేపు ఇక్కడే ఉన్నాము. ఇంకా కొంచెం ముందు కూడా చాలా ఉన్నాయి, పత్తి అవన్నీ కూడా ఉన్నాయి, కానీ ఇంకా నేను వాటిని వీడియో తీయలేదు. కొంచెం దూరమే వెళ్ళాము. అంటే తెలియని ప్లేస్ కదా, ఎవరన్నా ఏమన్నా అంటారేమో అని చెప్పి ఇంకా మేము అంత దూరం వెళ్ళలేదన్నమాట.
అసలు ఈ వీడియో అయితే నేను చేద్దాం అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా తీసిన వీడియో ఇది. సర్లే బాగుంది కదా మీరు కూడా చూస్తారు అన్నట్లుగా ఈ వీడియోని షేర్ చేస్తున్నాము. ఇలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మాకు ఈ విధంగా చెరువు కనపడింది. దూరం నుండి మాకు అలా చెరువు కనిపిస్తూ ఉండేసరికి వెళ్ళాలి అనిపించింది. కానీ అక్కడ దారి లేకుండా పోయింది. ఎక్కడో చోట కొంచెం అన్న దారి ఉంటుంది కదా అని వెతికాము. అలా వెతగ్గా వెతగ్గా అటు నుండి ఇటు రావడానికి ఒక చిన్న స్తంభం లాంటిది వేశారనమాట. దాని మీద నుండి నడుచుకుంటూ వెళ్ళాలి. అయితే పడిపోతామేమో భయం వేసింది దాని మీద నడుస్తున్నప్పుడు. అయినా సరే డేర్ చేసి వెళ్ళిపోయాము. అనుకున్నట్లుగానే ఇక్కడ కూడా చాలా అంటే చాలా బాగుందండి. అసలు అక్కడ గాలి చూడండి ఎంత బాగా వస్తుందో, చల్లటి గాలి, అలాగే వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఇక్కడ కొన్ని సపోటా చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని చెట్లు ఉన్నాయి కానీ అవి ఏంటో కూడా నాకు తెలియదు. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇది వచ్చేసి నేను ఈ వీడియోని ఆఫ్టర్నూన్ 3 ఆ టైంలో తీసిన వీడియో అనమాట. అసలు మాకు ఎండ కూడా అనిపించలేదు ఆ గాలికి, అంత బాగుంది అక్కడ అంతా కూడా. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. ఎంతైనా మీ సపోర్ట్ మాకు అవసరం కదా. Okay friends, thank you for watching. Bye bye.